నెల పదమూడుకు చంద్రబాబు చంద్రబాబు క్వాష్ పిటిషన్ వాయిదా పడింది. తిరిగి విచారణ శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటలకు వాయిదా వేసింది సుప్రీంకోర్టు. అయితే ఇవాళ జరిగిన విచారణలో పదిహేడు ఏపై ఇరుపక్షాల వాదనలు వినిపించాయి. ఈ నెల పదమూడుకు చంద్రబాబు క్వాష్ పిటిషన్ వాయిదా పడింది. తిరిగి విచారణ శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటలకు వాయిదా వేసింది సుప్రీంకోర్టు. అయితే ఇవాళ జరిగిన విచారణలో పదిహేడు ఏపై ఇరుపక్షాలు వాదనలు వినిపించాయి. ఇక దీనికి సంబంధించిన తాజా అప్డేట్స్ మా ప్రతినిధి గాలిబ్ అందజేస్తారు. గాలిబ్,
చంద్రబాబుకు సంబంధించిన క్వాష్ పిటిషన్ సుప్రీంకోర్టులో ఈ నెల పదమూడు శుక్రవారానికి వాయిదా పడింది. శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటలకు తదుపరి విచారణ చేస్తామంటూ కూడా సుప్రీంకోర్టు తెలపడం జరిగింది. ఈ రోజు ఇరుపక్షాలకు సంబంధించిన న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. చంద్రబాబు తరపున వాదనలను హరీష్ సాల్వే, అట్లాగే సిఐడి తరపున వాదనలను ముకుల్ రోహత్గి వినిపించిన పరిస్థితి కనపడుతుంది. ప్రధానంగా సెవెంటీన్ ఏ మీదే ఇరుపక్షాలకు సంబంధించిన వాదనలు జరిగాయి. చంద్రబాబుకు సంబంధించి ఖచ్చితంగా అరెస్ట్ సెవెంటీన్ ఏ నేరానికి వర్తిస్తుందా, నిందితులు వర్తిస్తుందా అనే దానిపై కూడా విచారణ జరిగింది. ఈ నేపథ్యంలోని ముకుల్ రోహత్గిపై మూడు ప్రశ్నలు సంధించింది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ప్రశ్నలపై సరైన సరైన సమాధానం చెప్పని పరిస్థితి కనిపించింది. సెవెంటీన్ ఏ నేరానికి వర్తిస్తుందా, నిందితులకు వస్తుందా, రెండు వేల పద్దెనిమిదిలో విచారణ ప్రారంభించినప్పుడు ఏం కనిపెట్టారు, అవినీతికి సంబంధించిన సెక్షన్ అమలు కాకపోతే మిగతా సెక్షన్ కింద ప్రత్యేక కోర్టు విచారించవచ్చా అనే దానిపై కూడా కొన్ని ప్రశ్నలు రోహత్గి వేసినట్టుగా తెలుస్తుంది. అంటే ఓవరాల్ గా చూసినట్టయితే హరీష్ సాల్వే కూడా గతంలోని బాబు తరపున హైకోర్టులో వాదించారు. రోహత్గి వాదనను అడ్డుకునేందుకు లోధా ప్రయత్నం చేసి ప్రయత్నం చేయడంతోనే కోర్టు వారించినట్టుగా తెలుస్తుంది. సెప్టెంబర్ పంతొమ్మిదిన విచారణ రోజే ఈ కేసుకు సంబంధించిన అన్ని పత్రాలను చంద్రబాబు లాయర్తో పాటు కోర్టుకు అందించాము అనేది మాత్రం ఇటు ఇటు సిఐడి తరపున న్యాయవాది రోహిత్కి తన వాదన వినిపించారు. ఈ కేసులో ఎలాంటి పత్రాలు అందలేదని కూడా బాబు లాయర్లు వాదనలో వాస్తవం లేదు అనేది మాత్రం రోహిత్కి తన వాదనలు వినిపించిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే నిన్న హరీష్ సాల్వే ఇటు చంద్రబాబు తరపున వాదన వినిపిస్తే ఈ రోజు ఉదయం అంటే ఉదయం దాదాపు పన్నెండు గంటల నుంచి సిఐడి తరపున ముకుల్ రోహత్గి తన వాదనలు వినిపించారు. దాదాపు నలభై పేజీల కౌంటర్ అదే రోజు సిఐడి హైకోర్టుకు సబ్మిట్ చేసింది అనేది మాత్రం ప్రధానంగా చెప్పడం జరిగింది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభమైన విచారణకు పాత చట్టాలే ఆధారంగా తీసుకోవాలి అనేది మాత్రం రోహత్గి తన వాదన వినిపించడంతో పాటు రెండు వేల పద్దెనిమిదిలో బాబు సీఎం గా ఉన్నప్పుడే విచారణ ప్రారంభమైంది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ తొమ్మిదిన ఈ స్కిల్ స్కామ్ కి సంబంధించిన ఎఫ్ఐఆర్ నమోదైంది అనేది మాత్రం తన వాదన వినిపించారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఎనిమిదిన విచారణ సందర్భంగా చంద్రబాబు నిందితుడు అనేది వెలుగులోకి వచ్చింది అనేది మాత్రం ఓవరాల్ గా ఈ కేసుకు సంబంధించిన అంశాలను చెప్పడంతో పాటు ఈ కేసులో రాజకీయ కక్ష సాధింపు లేదు అనేది మాత్రం చెప్పే ప్రయత్నం చేశారు. రెండు వేల పద్దెనిమిది మే పద్నాలుగున జిఎస్టీ నుంచి ఫిర్యాదు ఉంది. అంటే ఓవరాల్ గా ఈ కేసు సంబంధించిన పూర్వ ఫలాలతో పాటు సెవెంటీన్ ఏ సంబంధించి చంద్రబాబుకు వర్తించదు అనే అంశాన్ని సుప్రీంకోర్టు దృష్టికి రోహిత్కి తన వాదన వినిపించారు. మొత్తం మొత్తం చూసినట్టు ఈ రెండు రోజుల పాటు జరిగిన వాదనలో ప్రధానంగా సెవెంటీన్ ఏ చుట్టూకే తిరిగాయి. ఇందుకు సంబంధించి పాత కేసులు కావచ్చు, దాంతో పాటు కేసు ఎప్పుడు నుంచి ప్రారంభమైంది అనే దానిపై కూడా పూర్వపరాలన్నీ కూడా ఇరుపక్షాలకు సంబంధించిన వాదనలను ఇరుపక్షాలకు సంబంధించిన లాయర్లు వినిపించిన నేపథ్యంలో ఈ కేసును తదుపరి విచారణను ఆ పదమూడో తారీఖు శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటలకు వాయిదా వేసినట్టుగా సుప్రీంకోర్టు ఆదేశాలిచ్చింది.
Right, thank you Ghalib.